హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation ninety. Friends, ఈరోజు విజయవాడ బందర్ రోడ్లోని స్వరాజ్ మైదానంలో నిర్మించిన అంబేద్కర్ స్టాచ్యూని మీకు చూపించబోతున్నాను. దీన్ని జనవరి ట్వంటీ ఫస్ట్న ప్రారంభించారండి. ఇదంతా కూడా బయట నుండి తీసిన వీడియో అన్నమాట. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అన్నది ఇప్పుడు చూసేద్దాము. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. మనం లోపలికి ఎలా వెళ్ళంగానే ఆ విగ్రహం అనేది చాలా చక్కగా కనబడుతూ ఉంటుంది. అలాగే ఆ చుట్టూ కూడా పచ్చదనంతో చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్లోనే అంబేద్కర్ నర్సరీ అని చెప్పి పెట్టారండి. అక్కడ అన్నీ కూడా చాలా పూల మొక్కలు ఉన్నాయి చూసారా. చాలా చక్కగా ఫొటోస్ దిగుతూ ఉన్నారు అందరూ కూడా. ఇలా కొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే ఇటు సైడ్ అంతా కూడా పార్కింగ్ ఉంటుందండి. బైక్స్ అలాగే కార్లు అన్నీ కూడా పార్క్ చేసి ఉన్నాయి. అలాగే టికెట్ కౌంటర్ కూడా మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. మీకు అక్కడ కనబడుతుంది కదా, అక్కడే మనం టికెట్ తీసుకొని వెళ్ళాలి. టికెట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. టికెట్ తీసుకున్న తర్వాత ఈ విధంగా మనకి ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. మనం లోపలికి వెళ్ళిన తర్వాత చూసారా విగ్రహం ఎంత చక్కగా కనబడుతుందో, చాలా దగ్గరగా చూసినట్లు ఉంటుందండి విగ్రహాన్ని. అలాగే ఆ స్టాచ్యూ ఎదురుగా వాటర్ ఫౌంటైన్స్, అలాగే పచ్చదనంతో చాలా చక్కగా నిర్మించారండి. ఇదంతా కూడా చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. అలాగే మధ్య మధ్యలో ఈ పూల చెట్లు కూడా చాలా అట్రాక్షన్గా కనబడుతూ ఉంటాయి. అలా ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ లోపలంతా కూడా మీరు ఇక్కడ చూసినట్లయితే అంబేద్కర్ గారు బాల్యము, అలాగే ఆయన చేసిన విద్యాభ్యాసం, ఆయన చేసిన పోరాటాలు ఇవన్నీ కూడా మనకి ఈ విధంగా మనకి ఈ వాల్స్ మీద చూపిస్తూ ఉన్నారండి. అంటే ఇవన్నీ కూడా చెక్కినట్లుగా అనిపిస్తున్నాయి. ఈ విధంగా మనకి ఆయన యొక్క జీవిత చరిత్రను మనకి చూపిస్తూ ఉంటారు. నేను మీకు చూపించిన దగ్గర నుండి ఆ చివరి వరకు కూడా ఆయన జీవిత చరిత్రకు సంబంధించినవన్నీ కూడా వాల్స్ మీద మనకి చూపిస్తూ ఉంటారండి. ఇప్పుడైతే బయట ఎలా ఉంది అన్నది నేను ఇప్పుడు చూపిస్తాను. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా స్టాచ్యూ ఎదురుగా ఈ విధంగా మొక్కలు అలాగే వాటర్ ఫౌంటైన్స్ని నిర్మించారు. ఒక ఆరు వాటర్ ఫౌంటైన్స్ దాకా ఉన్నాయండి. అలాగే సెంటర్లో మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకా కన్స్ట్రక్షన్ అవ్వలేదంటండి. అక్కడ సైడ్ అంతా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మమ్మల్ని అటు సైడ్ కూడా వెళ్ళనివ్వలేదు. ప్రజెంట్ నేను స్టాచ్యూ ఎదురుగా ఉన్నాయి, అలాగే లోపల మాత్రమే నేను కొన్ని వీడియోస్ తీశాను. ఇంకా అటు సైడ్ అంతా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ బయట అంతా కూడా ఇంకా మొక్కలు, ఈ వాటర్ ఫౌంటైన్స్ ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. లోపలంతా కూడా అంబేద్కర్ గారి జీవిత చరిత్రకు సంబంధించిన అన్నీ కూడా మనకి చూపించారనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇదంతా కూడా. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా ఎంత అందంగా ఉందో. అలాగే ఆ నెమళ్ళు కూడా చాలా అందంగా వాళ్ళు చేశారనమాట.
మధ్య మధ్యలో మొక్కలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి స్వరాజ్ మైదాన్ అంటండి. ప్రజెంట్ ఇప్పుడైతే బిఆర్ అంబేద్కర్ స్వరాజ్ మైదానంగా పిలువబడుతుంది. విగ్రహం ఎత్తు వచ్చేసి నూట ఇరవై ఐదు అడుగులు, అలాగే పీఠం మీద ఎనభై అడుగులు, టోటల్గా రెండు వందల పది అడుగుల ఎత్తులో ఈ విగ్రహం అనేది ఉంది. ప్రపంచంలోనే చాలా పెద్ద విగ్రహంగా ఈ అంబేద్కర్ గారి స్టాచ్యూని నిర్మించారు. ఇక్కడ నుండి మళ్ళీ అంబేద్కర్ గారి పిక్చర్స్ అన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. ఆయన చేసిన అన్నీ కూడా ఈ విధంగా మనకి కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తూ ఉన్నారు. పిల్లల్ని తీసుకొని వెళ్ళినట్లయితే వాళ్ళు వాళ్ళకి చాలా అర్థమవుతుంది. వాళ్ళు స్టడీలో చదివిందంతా కూడా ఈ విధంగా చూసినట్లయితే వాళ్ళకి కళ్ళకు కట్టినట్లుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా పిల్లల్ని తీసుకొనే వెళ్ళండి, ఎందుకంటే ఇంకా వాళ్ళు ఎక్కువగా నేర్చుకోవడానికి వీలుంటుంది. అలాగే ఈ విధంగా మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే కాలచక్ర మహామండపం అని చెప్పి లోపల అంతా కూడా అంబేద్కర్ గారు జీవించిన జీవితం అంతా కూడా కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తారు. ఇక్కడ చూసారా కాలచక్ర మహామండపం అని చెప్పి ఈ విధంగా ఎంట్రన్స్ అన్నమాట. మనం ఈ విధంగా లోపలికి వెళ్ళినట్లయితే ఏదో ఒక లోకంలోనికి వెళ్ళినట్లుగా అనిపించిందండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూసారా ఇంకా అన్నీ కూడా అంబేద్కర్ గారు ఫొటోస్, అలాగే ఆయన చేసిన పోరాటాలు అన్నీ కూడా చాలా చక్కగా మనకి చూపిస్తారనమాట. ఇక్కడ నుండి అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే అంబేద్కర్ గారి మైనపు బొమ్మల్ని కూడా తయారు చేసి ఇక్కడ పెట్టారు. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మీకు కనిపిస్తుంది, కాబట్టి స్కిప్ చేయకుండా ఇదంతా కూడా చూడండి. అలాగే ఒక న్యూస్ పేపర్ టైప్లో నాకు అనిపించిందండి. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే కనబడతాయి అవన్నీ కూడా. ఒక ఆర్టికల్ లాగా అన్నీ అతికించినట్లు అసలు చాలా అంటే చాలా బాగుంది. నిజంగా ఏదో ఒక లోకంలోనికి ప్రవేశించినట్లుగా అనిపించింది. మీకు ఇక్కడ వీడియోలో అలా అనిపి ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూసినట్లయితే చూసారా, ఈయన నిజంగానే అక్కడ కూర్చున్నారేమో అనిపించింది. ఆ మైనపు బొమ్మల్ని అలా తయారు చేసి పెట్టారనమాట. ఆయన అక్కడ చదువుతున్నట్లుగా చూపించారు. అలాగే ఇక్కడ ఒక చిన్న చిన్న బొమ్మల్ని కూడా తయారు చేసి పెట్టారు. ఇటు సైడ్ చూసినట్లయితే చెట్టు కింద అంబేద్కర్ గారు కూర్చున్నట్లుగా అక్కడ మనకి చూపిస్తారు.
అసలు ఇక్కడ చూడండి ఎంత బాగుందో ఇదంతా కూడా. ఇదంతా ఒక న్యూస్ పేపర్ టైప్లో black and white news paper టైప్లో మన నాకు కనిపించింది అనమాట. ఇవన్నీ కూడా ఆర్టికల్స్ లాగా మనకి చూపిస్తున్నారు. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నదంతా కూడా విగ్రహం అడుగు భాగం అనమాట. ఒక హాల్ లాగా నిర్మించారు. ఇంకా ముందు ముందు ఇంకా డెవలప్ చేయొచ్చు అనుకుంటండి, ఎందుకంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ముందు ముందు ఇంకా మంచిగా చేసే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఎవరన్నా వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను ఇచ్చాను. మీరు వెళ్ళినట్లయితే చాలా చక్కగా తెలుసుకోవచ్చు, అన్నీ కూడా చక్కగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. Okay friends, thank you for watching. Bye bye.